దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మరొక మంచి శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, దేవుడు నీ తోడివారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం ఈ విధంగా తెలియచేస్తుంది. చాలా అద్భుతమైన మాట ప్రభు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నారు. తోటివారి కంటే కూడా హెచ్చించునట్లుగా లేదా హెచ్చించబడినట్లుగా దేవాతి దేవుడు ఆనంద తైలముతో అభిషేకించుననే మాట ఎంత అద్భుతం. అభిషేకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అభిషేకము ప్రత్యేకపరిచేది. కనుక ఎప్పుడైతే దేవుని అభిషేకం మన తల మీదకి వస్తుందో మనం ఒక ప్రత్యేకమైన వారము. అభిషేకం ఏం చేస్తుంది అని అంటే మన చుట్టూ ఉన్న ప్రజలందరికంటే కూడా మనలను ఓ ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుని వెళ్తుంది. కనుక దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే అభిషేకము చాలా ఉన్నతమైనది, అద్భుతమైనది. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో దేవాతి దేవుడు అనేక మందిని అభిషేకించారు. ఉదాహరణకి దావీదు అభిషేకించబడ్డాడు. ఎప్పుడైతే అభిషేకించబడ్డాడో తన అన్నదమ్ముల కంటే, తన చుట్టూ తనతో ఉన్న గొర్రెల కాపరుల కంటే, తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులందరికంటే ఓ ఉన్నతమైన వ్యక్తిగా అతడు పరిగణించబడ్డాడు. కనుక అభిషేకం అనేది మనలను ఓ ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్తుంది. ఇలా బైబిల్లో ఎవరు అభిషేకించబడినా, అభిషేకించబడిన వారుగా ఎవరు ఉన్నా వారందరూ కూడా ఓ ప్రత్యేకమైన స్థాయిలో ఉన్నారు. అంతెందుకు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు, క్రీస్తు అనగా అర్థం ఏమిటంటే అభిషక్తుడు, అభిషేకించేవాడు, అభిషేకించబడినవాడు అని అర్థం. అభిషేకం కలిగిన ఈ లోకంలో మానవుడిగా పుట్టినప్పుడు ఆయన అభిషేకం కలిగి ఉన్నాడు. ఆ అభిషేకించబడిన వాడు ఈ రోజున లోకంలో అందరికంటే ఉన్నతమైన దేవుడిగా ప్రియులారా ఆరాధించబడుతూ ఉన్నాడు, మహింపరచబడుతూ ఉన్నాడు. కనుక ఆయన అభిషేకం పొందిన వారు కూడా అంతే ఉన్నతంగా దీవించబడతారు, హెచ్చించబడతారు. అట్టి అభిషేకంతో దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.